Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ రెండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కటకం పద్మావతి గెలుపును ఆకాంక్షిస్తూ రెండవ వార్డులో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే, ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బానోతు హరిప్రియ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని భారీ ర్యాలీ నిర్వహిస్తూ గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు, అందించిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా బానోత్ హరిప్రియ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ఎన్నడూ లేని విధంగా ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, గత హయాంలో ఇల్లందు మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ఇల్లందు మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని, ఈ క్రమంలోనే రెండవ వార్డు అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు, యూత్ విభాగం అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రచార కార్యక్రమాన్ని విజయవంతంగా సాగించారు.
సురేష్ అన్న పోదమ్మా, ఇప్పటికే లేట్ అయింది. మీరందరూ ఆశీర్వదించాలి సురేష్ అన్న. అమ్మ బాగున్నారా? సత్యవతమ్మ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ మనమే. పద్మావతమ్మ గారి కారు గుర్తు మీరందరూ ఆశీర్వదించి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఎలా ఉన్నారు బాబాయ్ గారు? అంటే పక్కనే చెరువు పెట్టుకున్నా మన దగ్గరనే ఉంటుంది. పడావడ్డటువంటి ట్యాంకును కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నీళ్ళు ఎక్కించి ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చుకోగలిగినాం. వస్తున్నాయా నీళ్ళు? ఇప్పుడు తాగునీళ్ళు వస్తున్నాయా ఇంటింటికి? మరి అది బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే జరిగింది తప్ప గతంలో ఉన్న పాలకులు ఎప్పుడైనా ఎవరైనా చేశారా?
మీ దగ్గరికి ఎంతోమంది వస్తారు, మాది అధికార పార్టీ, మేము ఉంటేనే పనులు అవుతాయి అనేసి. కానీ మీరు ఒక్కసారి గమనించాలి, నేను ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఉన్నాను, ఉన్నానా లేదా? నాకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా ఐదు సంవత్సరాలు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? మరి ఐదు సంవత్సరాలు ఆ టైంలో ఎమ్మెల్యేగా ఉన్నా, ఇప్పుడు రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా అధికార పార్టీలోనే ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు కదా. మరి ఏడు సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్న మన ఇల్లెందు టౌన్లో ఎన్ని పనులు చేయించగలిగారో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మన కళ అన్నారు బస్ డిపో సాధించుకున్నాము, వంద పడకల హాస్పిటల్ అన్నారు సాధించుకున్నాము. డయాలసిస్ పేషెంట్లు అందరు ఎక్కడికో వెళ్తున్నారు అంటే ఆ డయాలసిస్ పేషెంట్ల కోసము డయాలసిస్ సెంటర్ని కూడా తెచ్చుకున్నాం. ఈరోజు మనం రోడ్ల దగ్గరికి వెళ్తే సెంట్రల్ లైటింగ్ డివైడర్ తోటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మన టౌన్ని ఎంతలా మార్చుకున్నామో మీ అందరికీ తెలుసు. గతంలో వార్డులోకి రావాలంటే చీకటి ఉండుండే, ఇప్పుడు ప్రతి వార్డులో ప్రతి గల్లీలో ఆరు వందలకు పైగా కరెంటు పోల్లేసి మొత్తం మనం వెలుతురులోకి తీసుకొచ్చాం. అంతకు ముందున్న పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా వార్డుల్లో? ఎప్పుడు మీకోసం కొట్లాడేటటువంటి వ్యక్తి పద్మావతి గారు. రెండుసార్లు కౌన్సిలర్గా చేసినటువంటి అనుభవం వారిది. ఆఖరికి శ్మశాన వాటిక ఇబ్బంది అవుతుంది అనేసి అంటే ఆ శ్మశాన వాటిక కోసం కూడా ఇప్పటికీ మన రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్రన్న గారి, మన ఇన్ఛార్జ్ అన్న ఆర్జేసీ కృష్ణ గారు విచ్చేశారు మన రెండో వార్డుకి. వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను. కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆశీస్సులతోటి వారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ కూడా మరి ఇరవై నాలుగు వార్డులలో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పోటీ చేస్తున్నారో వాళ్లకు మద్దతు తెలపవలసిందిగా మిమ్మల్ని కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాము. ఐక్య కూటమిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి పద్మావతమ్మ గారి కారు గుర్తుపై మీరందరూ ఓటు వేసి ఆశీర్వదించండి అని కోరుతూ మరి మన ప్రచారాన్ని ముందుకు కొనసాగిద్దాము. దయచేసి ఇంకొక పది నిమిషాల్లో మన వార్డు ముగుస్తుంది. ముందు.
బీఆర్ఎస్ పార్టీ ఏదో గెలవబోతుంది, దీన్ని దెబ్బతీయాలని చెప్పి పెద్ద నాయకులు వస్తున్నారట. వారంతా ఏం చెప్తారు? మాకు అధికారం ఉంది, మేము మాత్రమే నిధులు చేయగలుగుతాం, మేము మాత్రమే అభివృద్ధి చేయగలుగుతాం అని చెప్తారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు. కానీ అప్పుడు అభివృద్ధి జరిగిందా? జరగలే. హరిప్రియ గారు ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరిగింది. కాబట్టి అధికారం ఉంటేనే అభివృద్ధి జరుగుతునేది కాదు, చేయాలన్నటువంటి కాంక్ష ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఎవరేం చెప్పినా గతంలో రెండు వందల రూపాయలున్న పింఛన్ని రెండు వేలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అలా ఎవరు అడగని కొత్త కొత్త పెళ్లి చేసుకుంటే ఇబ్బంది పడతారని చెప్పి ఒక లక్ష రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మొదట ఎవరు ప్రారంభించినే కావు. ఆయన మనసు నుండి వచ్చి అరే ఆదుకోవాలి, నా తెలంగాణ ప్రజలు బాధల్లో ఉన్నారు, అభివృద్ధితో పాటు వాళ్ళను కూడా సంక్షేమ పేరుతోటి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆతృత పడ్డాడు. కానీ రెండు వేలు నేను నాలుగు వేలు చేస్తాను, లేకపోతే మీరు ఇచ్చే లక్షకి తులం బంగారం ఇస్తానని చెప్పి మోసం చేశారు. కొన్ని ఇస్తారా అంటే ఇవ్వలేదు. అలా ఎన్నో చెప్పారు. మేడం గారు చెప్పినట్టు అమ్మాయిలందరూ కనపడగానే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పారు. విద్యార్థులు కనబడితే సైకిల్ ఇస్తానని చెప్పారు. ఇలా వాళ్ళ నోటికి వచ్చినట్లు చెప్పుకుంటూ పోయారు. ఇవాళ మీరు ప్రతిపక్షానికి ఓటేస్తే ఇవాళ మహాకూటమి ఇది ఏదో బీఆర్ఎస్ పార్టీ ఒకటే కాదు, మనం చాలా మెచ్చుకోవాలి. కమ్యూనిస్టు పార్టీలు కూడా మనతో వస్తున్నాయి. మనం ఏదో విమర్శిస్తుంటే వీళ్ళకి అధికారం ఇవ్వలేదు కాబట్టి విమర్శిస్తున్నారు అనుకుంటారు. కానీ ఇవాళ మనతో పాటు కమ్యూనిస్టు పార్టీలు కూడా వస్తున్నాయి. సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీ కూడా మనతో వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని అధికార పార్టీకి ఖచ్చితంగా మనం షాక్ ఇవ్వాలి. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నిలదీయాలి. ప్రజలను కూడా కోరుతున్నాం, మీ ఇంటి దగ్గరికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓటు అడిగినప్పుడు మరి మా మహాలక్ష్మి ఏమైంది, మా పిల్లలు కాలేజీకి పోవాలంటే సైకిల్ ఏమైనాయి, మరి ఆ తులం బంగారు ఏమైందని అడగండి. ప్రశ్నిస్తే తప్ప ఎవరు కూడా పనిచేసే పరిస్థితి కాదు. మీతో పాటు ప్రశ్నించడానికి ఇవాళ మహాకూటమి ఉంది. మీరు గెలిపించండి. మీ పురపాలక సంఘాన్ని అభివృద్ధి చేయటమే కాదు, మీతో పాటు మిగిలిన ఏదైతే కాంగ్రెస్ హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నిలదీయడానికి ఇవాళ మహాకూటమి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి సమయానుభావం పద్మావతి గారు ఆల్రెడీ గెలిచిన వ్యక్తి, మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, మరి మంచి మెజార్టీతోటి గెలిపించాల్సింది కూడా మరి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.